ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనకి తెలిసిందే. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. జన్మరాశిలోనే శని సంచారం జరుగుతుంది. ఈ జన్మరాశిలో శని సంచారం అనేది మార్చి నెల వరకు కూడా ఉంటుంది. ఆ తర్వాత నుంచి ద్వితీయ రాశిలోకి వెళ్తాడు. అంటే మార్చి నుంచి మళ్ళీ ఇంకొక 2.5 సంవత్సరాల పాటు ఉంటుందన్నమాట. అంటే దాదాపుగా ఈ కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని పూర్తిగా పోవడానికి 2028వ సంవత్సరం ఫిబ్రవరి నెల వరకు కూడా వీళ్ళు ఆ ఏలినాటి శనితో ఆ ఏలినాటి శని సృష్టించే సమస్యల నుంచి మీరు కొంచెం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునేటానికి అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. మరి ఏలినాటి శని కాలంలో ప్రస్తుతం జన్మరాశిలోనే శని సంచారం జరుగుతుంది కాబట్టి శని ఖచ్చితంగా కూడా మీ ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర విషయాల్లో కానీ ఖచ్చితంగా శ్రమ అనేది ఖచ్చితంగా పెడతాడు. టెన్షన్ అనేది పెట్టకుండా ఉండడు. మీరు ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, ఎలాంటి పని చేస్తున్నా కూడా ఆ పనిలో టెన్షన్ ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడితో మీరు పనులు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒత్తిడితో పూర్తి చేస్తే పనులు సక్సెస్ అవుతాయి, ఓకే. కాకపోతే ఆ ఒత్తిడి ఉంది కదా అని మనం మన ప్రయత్నాన్ని విడిచిపెట్టకూడదు. ఒత్తిడి ఉంది కదా అని మన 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 పనిని నిలిపేసేయకూడదు. ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు ఆ పనులు కనుక చేసుకుంటా పోతే, నిజాయితీతో కనుక చేసుకుంటా పోతే ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది. ఒత్తిడి పెట్టడం అనేది సహజం. అలాగే స్థాన మార్పులు కూడా జరుగుతాయి. అంటే ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి వెళ్ళడం కానీ, బదిలీలు జరగడం కానీ, అదే ఒక ఊరు నుంచి మరొక ఊరికి వెళ్ళటం కానీ, ఇలాంటివి కూడా మీకు జరగడానికి అవకాశం ఉంటుంది.
ఒక్కొక్క స్టేజ్లో ఏం జరుగుతుందంటే ఈ మానసికమైన ఒత్తిడి పెరిగిపోయి, మానసికమైన ఆందోళన పెరిగిపోయి అసలు మనం ఎందుకు బతుకుతున్నాం, దేనికోసం బతుకుతున్నాం అనే ఒక రకమైన ఆత్మ న్యూనతకు కూడా లోనయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే పరిస్థితులు అలా వచ్చినప్పుడు ఎవరైనా సరే ఆ స్టేజ్కి వెళ్ళిపోతారు. అసలు మనం ఎందుకు బతుకుతున్నాం, ఏం బతుకుతున్నాం మనం, ఎందుకంటే మనకన్నా తక్కువ అర్హతలు ఉన్నవాళ్ళు మన ఎదురుగుంటానే చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. మనకు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏమీ చేతకాని వాళ్ళలాగా మిగిలిపోవాల్సిన పరిస్థితులు ఉంటాయి ఈ గ్రహస్థితి వల్ల. అందువల్ల ఒక్కొక్క స్టేజ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే చాలామందికి ఇలాంటి పరిస్థితులు కూడా మన ఈ జీవితానికి అర్థం లేదు, ఈ జీవితానికి చాలా అయోమయంగా ఉంది, దీనికి అర్థం లేదు, ఇంకా మన జీవితం బాగుపడుతున్న ఒక రకమైన నిరాశావాదానికి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అది ఎవరికి వెళుతుంది అంటే ఖచ్చితంగా మీ జన్మ జాతకంలో కూడా శని భగవానుడు సరైన స్థానాల్లో లేని వారికి వెళ్తుంది. అంటే ఎవరికైతే జన్మ జాతకంలో శని మంచి స్థానాల్లో ఉండడో, శుభ స్థానాల్లో ఉండడో అలాంటి వారికి ఇలాంటి పరిస్థితులు వస్తాయి. అంటే అక్కడ జన్మరాశిలో కూడా మీకు జన్మజాతకంలో కూడా శని బాగోలేదు, ఇక్కడ గోచారాల్లో కూడా మీకు శని బాగోలేనప్పుడే సమస్యలు అనేవి తీవ్రం తీవ్రం అవుతాయి, సమస్యలు ఎక్కువ అవుతాయి, ఆందోళన పెరిగిపోతుంది. ఒకవేళ మీ జన్మజాతకంలో శని భగవానుడు మంచి స్థానాల్లో ఉండి జరుగుతున్న దశ అంతర్దశలు కూడా మంచి దశలు జరుగుతూ ఉంటే, శుభ ఫలితాన్ని ఇచ్చే దశలు జరుగుతూ ఉంటే ఈ గోచారం గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే గోచారం మీకు అంతగా ప్రభావం చూపించదు. మీ జన్మజాతకంలో కనుక శని బాగుండి దశాంతర్దశలు కూడా మంచి దశలు జరుగుతూ ఉంటే మీరు ఈ గోచారం వ్యతిరేకతగా ఉన్నప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా దాన్ని దాటేసే అవకాశం ఉంటుంది. దాన్ని సమయస్ఫూర్తితో మీరు దాటిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల జన్మజాతకం అనేది చాలా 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 ఇంపార్టెంట్. జన్మజాతకాన్ని అందుకనే ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరమైంది. జన్మజాతకాన్ని పరిశీలన చేయించుకోవటం చాలా అవసరం ప్రతి ఒక్కరు కూడా. జన్మజాతకాన్ని బట్టే మీ యొక్క జాతకం అనేది ఆధారపడి ఉంటుంది, మీ యొక్క స్థితి అనేది జరుగుతుంది. కాబట్టి జన్మజాతకాన్ని కంపల్సరిగా సుశిక్షితులైన పండితుల చేత మీరు పరిశీలన చేయించుకోండి. చేయించుకుని అక్కడున్న దశాంత దశలు ఇక్కడున్న గోచార ఫలితాలను రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ తర్వాత మీరు ఉపచారాలు చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. ఇలా ఉపచారాలు చేయటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా మీకు ఆ యొక్క ఆ శని యొక్క తీవ్రత పూర్తిగా, ఆ దోషం పూర్తిగా తొలగకపోయినా తీవ్రత అనేది ఖచ్చితంగా తగ్గుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు ఆత్మ న్యూనతకు లోను కాకండి. మాకు ఇక్కడితో అయిపోయింది, ఇంకా ఈ జన్మకి ఇంకా అర్థం లేదు, ఇంకా మనకి ఇంకా ఇదేమీ లేదు, ఈ జన్మకు అర్థం లేదు, ఇంకా బతికి వేస్ట్, ఈ జీవితం అనర్థం అనే ఆలోచనలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకండి. పరిస్థితులు మారుతాయి, అందరికీ కష్టాలు సుఖాలు అనేవి వెరీ కామన్గా ఉంటుంది. కాకపోతే కొంతమంది పైకి చెప్పుకుంటారు, కొంతమంది పైకి చెప్పుకోరు, అంతే. అందరికీ కూడా ఎవరి స్థాయిలో వాళ్ళకి ఖచ్చితంగా ఆ గ్రహస్థితి అనేది డెఫినెట్గా ఉంటుంది. ఎవరి స్థాయిలో డబ్బున్న వాడికి డబ్బున్నట్టుగా వాళ్ళకి సమస్యలు ఉంటాయి, లేని వాడికి లేనట్టుగా వాళ్ళకి సమస్యలు ఉంటాయి, మధ్యతరగతి వాడికి మధ్యతరగతి వాడిగా ఉన్నట్టుగా వాడికి సమస్యలు ఉంటాయి. అంతే తప్పించి మన ఒక్కరికే సమస్యలు ఉన్నాయి, పక్కవాడికి లేవనే అపోహలకు మీరు పడద్దు, భ్రమలకు లోను కావద్దు. ఏలినాటి శని అంటే శని భగవానుడు అందరికీ కూడా ఒకే విధంగా ఫలితాన్ని ఇస్తాడు, ఒకే విధంగా ఫలితాన్ని ఇస్తాడు. అందువల్ల ఒకే విధంగా చూస్తాడు. ఆయనకి ఎవరు కూడా ఎక్కువ కాదు, తక్కువ కాదు. అందువల్ల మన కర్మ ఫలితాన్ని బట్టే మనం అనుభవిస్తాం తప్పించి వేరే విధంగా ఉండదు. మన కర్మ ఫలితాన్ని బట్టే మనకి శని భగవానుడు ఫలితాలను ఇస్తాడు. కాబట్టి మన కర్మల్ని, మంచి కర్మలు, గతంలో మనం చెడు కర్మలు చేస్తుంటే, మనకు తెలుసో తెలియకో చేస్తుంటే దానిని రూపుమాపుకోవడానికి ఇప్పుడు మంచి కర్మలు చేయండి, మంచి పనులు చేయండి, వృద్ధుల్ని ఆదరించండి. అలాగే పశుపక్షాదులకి మీరు గ్రాసం పెట్టండి, అన్నదానాలు చేయండి. ఇలాగ మీ స్తోమత ఎంత ఉంటే అంతగా మీరు ఏదో ఒక మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండండి. నిత్యము కూడా ఖచ్చితంగా అక్కడ ఏదో ఒక గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా శివాలయానికి వెళ్తే ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల చాలా వరకు మేలు జరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, పరిస్థితులను తట్టుకునే శక్తి వస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏలినాటి శని ఉంది అని భయపడిపోకుండా, ఇక మాకు ఈ జన్మకు అర్థమే లేదని కూడా ఆందోళన చెందకుండా నేను చెప్పిన సూచనలన్నీ పాటించండి. ఖచ్చితంగా మీకు ఉపశమనం లభిస్తుంది. దానికి తోడు మీ జన్మజాతకాన్ని కూడా సుశిక్షితులైన పండితుల చేత పరిశీలన చేయించుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.